ఏయ్ పిచ్చా అవిటో
ఒళ్ళో పెట్టే.
వాళ్ళ అమ్మని పెడతారు.
అయ్యయ్యో. ఏ వంట అయినా ఏ గోల లేకుండా ప్రశాంతంగా చేసుకోవాలంట.
చేసుకోవాలంటే పక్కన పిల్ల ఉండద్దు. మ్యారేజ్ కాకముందు భీమవరం వెళ్తే ఆ రోజు ఫిష్ బిర్యానీ చేసుకొని వచ్చింది అన్నట్టు నా కోసం.
బుజ్జి బుజ్జి,
అమ్మ కన్ను ఇట్లేం తింటారా?
అలాగే తినే తింటారు.
ఆ కన్ను కూడా తింటారా? అమ్మా
మీలో ఎంతమందికి ఫిష్ కర్రీ ఇష్టమో కామెంట్ చేయండి మర్చిపోకుండా. అది కూడా ఏ స్టైల్లో వండుకుంటే ఇష్టమో కూడా చెప్పండి.
నా మీద పోసావే, నీకు అలవాటుగా నాకు అలవాటు లేదు కాల్చుకోవడం.
నాకు అలవాటే, నేను పొయ్యను, కనిపెట్టవు
మరి నాకు తెలుసుగా, అట్లా చేసి ఒక మిక్సీ ఖరాబ్ చేసిన.
అంతే.
ఎవరి కోసం
వీడియో కోసం,
ఇది? ఎవరి కోసం?
నా కోసమే తీసుకొచ్చారు.
ఇదిగోండి రెండు చేపలు ఈరోజు కర్రీ. చంపేస్తారులే, ఒక చేప ఎగిరిపోతుంది పాపం. అమ్మ బాబాయ్,
ఈ చెరువు అన్నా ఎక్కడ పట్టినా చెర్లవి ఇవి. మేము కొనుక్కొస్తాం మార్కెట్లో.
కొరమేనా?
ఈ రెండు డూప్లికేట్. ఇది
ఓకే, కలర్ వెళ్తుందా?
కలర్. దీనికి గెర్రలు ఉండవు, దీనికి గెర్రలు ఉంటాయి. గెర్రలు ఉన్నాయి దీనికి.
అది ఎంత
ఇది 480, 450 వస్తుంది. మిగిలిన 500.
తగ్గదా?
అవి తగ్గవు.
కొరమేను చేప ఒకటి 500 రూపీస్ అంట. తీసుకుంటున్నా ఒకటి కేజీ. చూడండి భయ్యా, మంచి దీంట్లో ఏం మంచిగా ఉండేది కదా. ఫస్ట్ టైం చేపలు కొంటానయ్యా
725 రూపాయలు అవుతుంది, 700 అవుతుంది.
ఇంటికాడ. ఫస్ట్ టైం తీసుకుంటా ఇంటి దగ్గర. చంపేస్తారులే అమ్మా.
ఎక్కడ వచ్చినా
ఒక చేప ఎగిరిపోతుంది పాపం. 1 కేజీకి ఎక్కువ ఉన్నాయి కదా, 700 రూపీస్ అంట ఇవి. ఈ రెండు చేపలు ఇంటి దగ్గరే కట్ చేసుకొని మేమే క్లీన్ చేసుకొని అంతా చేద్దాం అనుకున్నా. బట్ ఇంటి దగ్గర క్లీన్ చేయడానికి లేదు, ఎందుకంటే ఎప్పుడు ఫస్ట్ టైం కదా. అందులో చేపలు నేను తినను. సో ఈసారి తీసుకెళ్తున్నా. అమ్మా మొత్తం ఈయన్నే క్లీన్ చేయిస్తున్నా. ఆ రాకేది లేదు మా దగ్గర. కొంచెం మంచిగా క్లీన్ చేయండి.
సరే సార్, చేస్తాం.
ఫిష్ని మొత్తం కొట్టియలేదు, అదంతా క్లీన్ చేయించి తీసుకొని వెళ్తున్నా ఇంటికాడ కట్ చేసుకోవడం కోసం. ఇదిగోండి రెండు చేపలు ఈరోజు కర్రీ.
అవి జారుతున్నాయి చూసుకో.
గుచ్చుకుంటుందేమో ముళ్ళు.
గుచ్చుకోదు గుచ్చుకోదు, ఫ్రీగా పట్టుకోవాలి.
నీకు వండొచ్చు కదనే మరి.
వచ్చు.
ఇవి వండినావా ఎప్పుడన్నా?
చేపలు ఎందుకు వండలే? బోల్సార్లు వండాను.
ఇవి వీటిని ఏమంటారు?
వండాను వండాను.
కొరమేను.
కొరమేను. దా ఇప్పుడు క్లీన్ చేయాలి అవి. చేపలంతా క్లీన్ చేసుకుంటున్నాయి ఇక. అసలు ఎప్పుడు ముట్టుకొని కూడా ముట్టుకోలేని చేపలు, అలాంటివి క్లీన్ చేస్తాను. ఇంట్లో వండుతున్నా. వాటర్ కింద నుంచి వస్తానయా? లేదు, హోల్ కింద. నాతో చేపలు కడిగిస్తాను.
యాక్చువల్గా అయితే కడగ, వీడియో కోసం అనేసి కడుగుతాను.
వీడియో కోసమే కడుగుతున్నా, అసలు కడగను లేకపోతే అసలు ముట్టుకోపోదును. ఈ ఫిష్ని ఇప్పుడు కట్ చేస్తున్నా. కట్ చేసిన తర్వాత ముక్కలు ముక్కలు చేసి ఆ తర్వాత మళ్ళీ ఉప్పేసి కడుగుతా. దొడ్డు ఉప్పు వేసి కడుగుతారంట, బట్ దొడ్డు ఉప్పు లేదు, సన్న ఉప్పే ఉంది అసలు. అదెందుకే
లోపలే తీసి ఎందులో వేస్తావు?
ఇప్పుడు కాదు, ఒకసారి అడబెట్టు. గట్టిగా ఉంది
ఏమమ్మా అన్నమాట.
ఈ కత్తి, లేకపోతే కష్టమయ్యేది. చేప కోసం ఈ కత్తి కొనుక్కొచ్చినాం.
నేను కట్ చేపించి తీసుకొచ్చారనుకుంటున్నాను, ఇంకా సన్నంగా చేయొచ్చు, విడిపోతాయి.
ఇంకా సన్నగా ఇంతనా? సరే
అది ఫ్రైకి అయితే సన్నగా బాగుంటుంది,
అయ్యో
కర్రీ కర్రీ ఫ్రై బాగోదు.
ఫ్రై కాదు, కర్రీయే ఓన్లీ.
పులుసుకే ఇలాగే కోసేయాలి, మరీ సన్నమైన విడిపోతాయి.
సైడ్ నుంచి
చేపలు కట్ చేసే captain Sri.
అయిపోయింది కట్ చేయడం. దీంట్లో మళ్ళీ కొంచెం ఉప్పేసి కట్ చేసి, దీంట్లో ఏమన్నా ఉన్నదా? ఏం లేదుగా.
చూడు పొట్టలో చిన్న చిన్నది ఉంటుంది, చేదు ఉంటుంది,
ఆ, అవి ఉంటే అవి తీసి చిన్న చిన్నవి
చేదు ఎందుకు? చేదేం లేదే, లేదు.
చేదు ఉంటుంది. ఆ బ్లడ్ ఉందా
అంతా క్లీన్ చేస్తాడు.
క్లీన్ చేసిండు అంత, ఏదో తీసిండు బయటికి అయితే.
తీసేయచ్చు.
క్లీన్ చేస్తాడు, మొత్తం క్లీన్ చేస్తాడు, ఏం కాదు.
గీడ ఒకటి ఏదో ఉన్నది.
అయ్యే అయ్యే తీసి.
చేప అయితే మొత్తం క్లీన్ చేయడం అయిపోయింది. దాన్ని కట్ చేసిన తర్వాత లోపల చేదు కానీ పేగులు అవన్నీ ఉంటాయి కదా, అవన్నీ కూడా తీస్తారు. నా కోసమే అనమాట ఈ కష్టం. ఆయనకు చెప్పాను అనుకో, ఇప్పుడు నీ కోసం కాదు వీడియో కోసం అంటారేమో. ఒక నిమిషం ఉండండి, అవన్నీ కూడా చూపిస్తాను.
అయిపోయింది. వీటిని మళ్ళీ కడగాలి ఇప్పుడు. మొత్తం లోపల క్లీన్ చేసేసి సాల్ట్ వేసుకుంటున్నాం మళ్ళీ. ఆ దొడ్డు ఉప్పు ఉంటుంది కానీ ఆ దొడ్డు ఉప్పు లేదు, సో అందుకే మేము దొడ్డు ఉప్పు అంటాం.
కల్లుప్పు, మేము కల్లుప్పు అంటాం.
అంటే లావుగా దొడ్డుగా ఉంటుంది కాబట్టి దొడ్డు ఉప్పు అంటాం.
ఓకే,
ఇది నార్మల్ది. ఇంతేనా?
ఇప్పుడు దీంట్లో ఇంకా పద కడిగి ఇంకోసారి వేస్తాను మళ్ళీ.
చాలా ఇవన్నీ హెడ్కి పక్కన ఉండేటి అట. అమ్మ కన్ను ఇట్లేం తింటారా?
ఉమ్. అలాగే తినేది తింటారు.
ఆ కన్ను కూడా తింటారా? అమ్మా కానీ నువ్వు తినవా?
తినను, తలే తినను.
కింద ఒకటి పడిపోయింది.
మా డాడీ తల తీసుకొచ్చి తినమ్మా తినమ్మా అని బతిలాడారు, బాగుంటుందమ్మా మంచిదమ్మా అనేసి.
ఇప్పుడు ఈ చేపల కర్రీ చేయాలి ఇక.
ఇప్పుడు ఇందులో కొంచెం ధనియాలోని జీలకర్ర ఎండుమిర్చి వేసి ఫ్రై చేద్దాం లైట్గా.
ఇందులో
ఆ తర్వాత మిక్సీ పట్టేటప్పుడు వెల్లుల్లి వేసి దాన్ని పొడి చేసేద్దాం.
ఈ ధనియాలు చాలా చూడు,
ఇది వేయి చెప్తాను. ఆపు.
చాలా.
చాలు.
ఇగో నేనైతే ఫస్ట్ టైం తెచ్చిన కర్రీ బయట నుంచి, అంటే చికెన్ ఫిష్ ఎప్పుడు చూడు చికెన్ వస్తాను.
ఫిష్
ఫిష్ అయితే ఫస్ట్ టైం తేవడం. అండ్ అంటే నేనే కొని నేనే పట్టుకొచ్చా ఇంతకుముందు.
ఈయనే చేయడం కూడాను, క్లీన్ చేయడం, దాన్ని కట్ చేయడం మొత్తం అంతాను.
కడగడం
అసలు నేను అనుకోలేదు అనుకో, మొత్తం అంతా చేపించేసుకుని వస్తారు అనుకున్నాను, కానీ కట్ చేయడం మాత్రం
ఎవరి కోసం?
వీడియో కోసం,
ఇది ఎవరి కోసం?
నా కోసమే తీసుకొచ్చారు.
అట్లా
కానీ తిన్నంటున్నారు, ఒకటైనా తినాలన్నమాట.
నేను తినను.
బుజ్జి ఎందుకు బుజ్జి అలా చేస్తావు?
నేను లైట్ ఫ్రై తింటాను కానీ ఈ పులుసు అయితే ఒకసారి
స్మెల్ రాదు,
నా వల్ల కాదు.
అంత నీట్గా కడుక్కున్నాం, స్మెల్ ఎందుకు వస్తుంది చెప్పు.
స్మెల్ కాదు అంతే ఇక అది.
చాలే ఇంకంత వేడి చేయకు, మళ్ళీ చేదు వస్తుంది అంత కాలినా సరే.
చాలా చూడు
అవి అదిగో బ్రౌన్ కలర్లోకి వచ్చినాయి, బాగానే ఉంది.
మిక్సీ పట్టాలి, మిక్సీ పొడి టైప్లో వస్తుందా.
వెల్లుల్లి వేసి దీన్ని మిక్సీ పట్టేసుకోవాలి.
ఇప్పుడు ఫ్రై చేసుకున్న మిర్చి అండ్ ధనియాలు, జీలకర్ర, దాంట్లో వెల్లుల్లి వేసి ఫ్రై అదే మిక్సీ చేస్తున్నాను.
జీలకర్ర, వెల్లుల్లి.
మిక్సీ పట్టుకొని ఇదిగోండి కొన్ని వాటర్ ఎక్కువ పోసి మొత్తం పేస్ట్ టైప్లో చేసేసినాం అన్నట్టు. ఇప్పుడు ఇది పక్కన పెట్టేద్దాం. ఉల్లిగడ్డ కోసుకోవాలి కడుక్కొని, పచ్చిమిర్చి మా బుజ్జి కోసం స్పెషల్గా చేస్తాను నేను.
కడిగి కటింగ్ చేస్తాడు.
జస్ట్ ఇవి మొత్తం కొయ్యట్లేదు, జస్ట్ ఈ ముక్కలు ఇవి పేస్ట్గా చేయడానికి అంతే. ఇట్లా ఇదిగోండి టమాటాలు, ఇవి ఒక రెండు అనుకున్నా వాటి ఒకటి చిన్నది ఉంది, ఇది ఎక్స్ట్రా చేస్తున్నా. ఇప్పుడు దీన్ని మిక్సీ పట్టేస్తా. స్టార్టా అయిపోయింది. ఇంతసేపు తిరగాలి, కింద తిరిగింది, పైన పైనే ఉండే. రివర్స్ పెడితే మళ్ళీ మొత్తం తిరిగింది.
కనిపెట్టావు కనిపెట్టావు.
మరి నాకు తెలుసుగా, అట్లా చేసి ఒక మిక్సీ ఖరాబ్ చేసిన.
అంతే. మిక్సీ ఖరాబ్ తెచ్చిన రోజే ఖరాబ్ చేసి
ఫుల్ తాట్లో ఉన్నది, ఫుల్ రన్నింగ్ నేను చేసిన అంటే రివర్స్ నొక్కిన, దెబ్బ తాగిపోయింది.
మళ్ళీ దాన్ని రిటర్న్ పెట్టాం.
అంటే ఫస్ట్ రోజే అది పేస్ట్ అయింది. ఇంకా చేయనా? వాటర్ ఏమైనా పోయాలనా? ఇగో చూడే,
అవసరం లేదు, సరిపోదు.
అవసరం లేదు, అవసరం లేదు, చాలు.
ఇదిగోండి చింతపండు. అంటే మనం ఇప్పుడు పులుసు చేస్తున్నాం కాబట్టి
అది కడిగేసి నానబెట్టేసి
నాకు తెలుసు, ఇది నాకు తెలుసు.
బా
దీన్ని కడిగేసి నానబెట్టాలి, వాటర్ వేసి నానబెట్టేసుకుందాం. ఈలో
ఏది ఇలా చూపి నాకు వాటర్ అనుకున్నాయి.
ఇంకొన్ని వేయాలని నాకు తెలుసే, ఎందుకు ఇగో
అయ్యా చాలు చాలు, ఇక్కడ పెట్టేసే పక్కన.
నీకు తెలుసు, మా బుజ్జి తెలుసా తెలియదా అని అడిగిన.
ఇదైనా
గిన్నెలన్నీ పైన ఎక్కిచ్చేసినాం అన్నట్టు. అంటే మా ఇద్దరికే పెద్ద పెద్ద ఎందుకులే అని చెప్పి పెద్ద అన్ని పైన వేసినాం. అక్కడ ఆ కవర్లలో కట్టి పైన వేసినాం.
గిన్నెలు దుమ్ము పడకుండా అనమాట, కట్టేసి పైన పెట్టేస్తాం.
కాకపోతే ఇప్పుడు పెద్దది వండాల్సి వస్తుంది అన్నట్టు, దానికోసం అది తీయలేదు. ఇది ఒకటైతే దీంతో వండేస్తాను. చాలా
అందుకే ముందు వెయ్యి ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి.
అవునా?
చూపించు చూపించు నాకు.
ఇవి కాదా?
అవే
అరే నాకు తెలియనట్టు చెప్తావు.
బా చేపల కూర వండావా? కొంచెం సిమ్లో పెట్టు.
ఇంకా ఇంకేది నెక్స్ట్ ఏది?
ఆవాలు.
ఏది నెక్స్ట్ ఏది?
నెక్స్ట్ నీకు ఇచ్చింది ఏది? దాంట్లో వేసేది.
కరివేపాకు కడగలేదా నువ్వు?
ఇప్పుడు ఇది కొంచెం వేయగానే బుస్సు అంటది చూడండి.
ఏమంటే పచ్చిమిర్చి వేసే
అయ్యా
తిప్పు.
చాలే.
మూత. అది ఇప్పుడు బాగా ఉడికిపోవాలన్నమాట, ఆయిల్లో మగ్గిపోవాలి. మూత వేసేద్దాం.
బెండకాయలు అయితే వీటిలోకే బాగుంటుందంట. ఇవి కట్ చేస్తున్నా రెండు ముక్కలుగా, అంటే కొంచెం పెద్దగా ఇలా ఈ ముక్కలు ఒక ఎన్ని 4 4 5.
అంతే.
ఒకసారి మండికి వెళ్ళినప్పుడు కూకట్పల్లి దగ్గర ఒక మండి ఉంటుంది, జైలు మండి. ఆడికి వెళ్ళినప్పుడు ఒకసారి చేప ఫ్రై తిన్నా, అంటే ఎలాంటి స్మెల్ లేదు అండ్ మంచిగా ఉంది అన్నట్టు.
అంటే నేను వండి పెట్టాను, అది స్మెల్ ఉన్నదా?
అంటే నాకు పులుసులో కొంచెం ఎందుకో స్మెల్ వచ్చినట్టు అనిపిస్తుంది.
ఆహా.
ఇంకోటి మా బుజ్జి ఒకసారి మ్యారేజ్ కాకముందు భీమవరం వెళ్తే ఆ రోజు ఫిష్ బిర్యానీ చేసుకొని వచ్చింది అన్నట్టు నా కోసం. అప్పుడు కూడా స్మెల్ రాలేదు, అప్పుడు తిన్నా. ఇక మళ్ళీ మధ్యలో తినలే.
ఏంటి టమాటా నలగలేదా?
టమాటా ఒకటి నలగాలన్నట్టున్నది.
మా అమ్మ అయితే పేస్ట్ ఉన్నది కదా, ఇది దీని ధనియాల పేస్ట్, అది దాంతో పాటు వేస్తుంది. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత.
మంచిగా ఉంటుందా అట్లా?
మా అమ్మ బాగా చేస్తుంది నిజంగానే, బాగుంటుంది.
నేను అడిగేది మంచిగా ఉంటుందా అట్లా?
నేనైతే అప్పుడు కూడా అప్పుడు కూడా తిన్నా.
నువ్వు మీ అమ్మ చేసినప్పుడు తిన్నావా? ఎన్ని తిన్నావు?
ఎన్ని తింటావేంటి?
పీసులు
పులుసు తింటాను నేను బాగా.
పీస్ తిన్నావా?
పీస్ 1, 2 తింటా.
మీ అమ్మ చేసినప్పుడు ఎన్ని తిన్నావు?
తింటాను బాగానే, 1, 2 తింటాను.
ఎన్ని తిన్నావు? ఇవాళ 4 తింటావు చూడు నేను చేసినాక.
ఆహా, అది చెప్పు సోది.
ఇదిగోండి బెండకాయ కట్ చేసిన బెండకాయ దీంట్లో వేస్తున్నా. ధనియాలు మిర్చి అది ఉంది కదా పేస్ట్ పట్టింది, అది కొంచెం అయితే వేస్తున్నా బెండకాయలో పట్టడానికి. జస్ట్ ఇంతే. ఇది చేపలు వేసేస్తున్నా ఇందులో.
ఇంకోసారి కడిగితే పోద్దిగా చేపలు.
ఏంటిది? తిన్నట్టు
దగ్గరికి వేసుకో, మరి అంత దూరం అయితే పట్టవు అవి.
నేను పట్టిస్తా, నువ్వు కూకొని ఉన్నదాన్ని కూర్చొని ఉండు అంతే. ఓకే,
Okay sir. ఏ వంట అయినా ఏ గోల లేకుండా ప్రశాంతంగా చేసుకోవాలంట.
చేసుకోవాలంటే పక్కన పిల్ల ఉండద్దు.
పక్కన ఇలా ఏమి ఉండొద్దు. ఆ సైడ్ ఖాళీనే ఉంది.
ఇది ఇదా కనబడతలేదు ఈ సైడ్.
ఇది పట్టుకో దీన్ని. ఇలా ఉందా? ఇన్ని ఇలా పెట్టుకుని ఇలా ఇలా.
నువ్వు నా మీద పోసావే, నీకు అలవాటుగా నాకు అలవాట్లేదు కాల్చుకోవడం.
నాకు అలవాటే, నేను పొయ్యను పొయ్యను అంటున్నాను.
అది ఆయిల్ పడుతుంది మెల్లిగాను.
అరే ఎందుకంత కంగారు పడుతున్నావు?
కంగారు అంటే ఇప్పుడు పడ్డాక పడలేము ఎట్లాగో కంగారు.
ఎన్నిసార్లు వండాను నేను. ఓర్ని, అసలు అయితే గరిటె పెట్టరు, కంగారు.
నువ్వు చెయ్యి. తంతా నేను చెప్తానా? అరే
ఇలా తిప్పాలి. ఇదేమో కదలట్లేదు, ఇది ఇరుగ్గా ఉంది కదా
కొంచెం లైట్ ఇట్లా గంట పెట్టి ఇట్లా అంట. అటు ఆడబెట్టు.
అంటావా? ఇరుగుతుంది ముక్క, ఎందుకంటే చేప తొందరగా ఉడికిపోతుంది.
అవునా? లైట్గా ఇలా చూసినా చేపకు కూడా తెలియదు నేను అంటానని.
ఆహా, చాలా మంది పులుసు వేసిన తర్వాత ఉడికిన తర్వాత ముక్కలు వేస్తారన్నమాట, చేప ముక్కలు. మాకైతే ఇలాగే ఇష్టం, మేమైతే ఇలా చేసుకుంటాం. ఎందుకంటే అన్నీ కూడా చేపకి మంచిగా పడతాయి అనేసి, చేప తొందరగానే ఉడుకుతుంది అనేసి అలా వేసుకుంటారు. ఇలా అయితే ఇంకా టేస్ట్ ఉంటుంది అనమాట.
చింతపండు పిసుకుతున్నా, చింతపండు రసం చారు కోసం.
ఇగో ఈయనకి చెప్తున్నా, సాల్ట్ వేయాలి. నీ చేయి ఖాళీ లేదు కాబట్టి ఇప్పుడు నేను సాల్ట్ వేసినందుకు బాగా టేస్ట్ వస్తుంది.
చూడు కొంచెం మా బుజ్జి కొంచెం తొందరగా సాల్ట్ ఎక్కువ వేస్తుంది, కొంచెం తక్కువ
సరిపోయింది.
పులుసు పడుతుంది కదా, ఎక్కువ పడుతుంది.
అయినా కానీ చూసుకొని.
ఇప్పుడు ఎర్రకారం,
అంటే కర్రీకారం ఉంటుందండి
ఎర్రకారం కారం ఎక్కువైనా మిమ్మల్ని
ఎయ్యి ఎక్కువ తక్కువ తక్కువ తినొచ్చు.
పక్కన పెట్ట.
ఊ అంటున్నాడు, వేసేస్తాడేమో అనుకున్నాను. ఊ అంటే
ఓ బుజ్జమ్మ మెల్లగానే
అదే ఉడుకుద్దిలే,
నేను చూసాను ఇక.
భయం.
పెక పెక ఉడుకుతుంది.
అదే ఆయిల్ భయం అంటే.
ఉలిపింది.
ఏం అలాగ
షాప్ ఉడికినట్టు ఉడుకుతాం.
కొంచెం ఖాళీగా ఉంటే బాగుండు.
మీరు రెండు ముక్కలు తిను.
ఖాళీ అవుతుందా?
తిను. ఏయ్ పిచ్చా అవేటో
కానీ కానీ మళ్ళీ అన్నం పెడతారు కానీ
ఒళ్ళో పెట్టే.
అయ్యయ్యో, అది కనబడట్లేదు.
పులుసు వేసే.
ఇప్పుడు చేతులు చేసి కొంకుడికాయ పులుసు చేసుకుంటా చూడు, కొంకుడికాయలు కింద ఆడకుండా అలాగా.
శుభ్రంగా తీసేయకపోయారా?
నేను వేస్తా కదా ఆల్రెడీ. నేను
చెప్పు. నేను ఏస్తాను, అయిపోయింది ఆగు.
ఇటు దానికి గ్యాప్ వదులు కొంచెం, ఫింగర్స్.
వదులుతున్నా. నువ్వు ఆగు, తొందర ఎందుకు పడతాను?
ఉప్పు చేతిలో పడుతుంది.
పడడం పడకపోవడం కాదు, అది
అయ్యో 4-5 పడ్డాయి. చి
ఏం పడ్డది బుజ్జి అందులోని?
అగో ఇవి తొక్కలు. ఛ, నేనన్నా మంచిగా వేసిన.
కామెంట్ చేస్తారు పడ్డాయి లేదా.
పడలేదు అది.
పడ్డాయి
నాకు అర్థమైపోయింది ఎక్స్ప్రెషన్.
పడ్డాయి, నేను చూసిన పడ్డాయి. నేనే మంచిగా చేసిన. ఛ,
ఇలా
కాదు, ఎక్కడి నుంచి వెళ్తే ఎక్కడి నుంచి వదులుతా.
నిదానంగా వేసా.
ఇక్కడి నుంచి కాదు, ఇలా ఇలా పెట్టుకుని
కాదు మీకే, నేను తినను ఎట్లా చేసినా మీకే అవి తాకుతాయి అని చెప్పి నేను వేయలేదు.
అందుకే మాకు భయం వేస్తుంది ఏమవుద్ది ఏంటని.
ఛ, నేను మీకోసం ఇంత మంచిగా వండుతుంటే మంచిగా
ఇప్పుడు తిప్పండి ఇలాగా. అప్పుడు ఇంకొకసారి తిప్పేసి మూత పెడితే ఇది వేద్దాం. మసాలా వేసుకోవాలి ఇప్పుడు కొంచెం సరిపడా. కొంచెం అంటే ఇందాక ఆల్రెడీ వేసాను కదా.
ఉడుకుతుంది చూడండి ఎలా ఉడుకుతుంది
ఆహా,
మసాలా.
ఇది ఇంత వేగకపోతే ఇంకా మంచి స్మెల్ వచ్చేది.
అంటే ఓకే మసాలా వేసి అంతేనా, కలపద్దా?
పోయి నీళ్ళు ఆ ఉల్లిపాయ నీళ్ళు వేస్తావు,
అది గట్టి పెడితే ముక్క విడిపోతుంది.
మళ్ళీ వాటర్, పులుసు కోసం వాటర్.
గెంతులో పోయి
గైస్ కర్రీ అయితే ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చింది, కొంచెం ఉడకాలి. మా బుజ్జి మిగతా వీడియో తీస్తుంది. ఏం లేదు, అది ఉడికిన తర్వాత దాని మీద కొత్తిమీర వేయాలి అంతే. అది కూడా నేర్పేసిపోతున్నా నేను.
సాల్ట్ అది సరిపోయిందా?
ఓకే, దాన్ని కంటిన్యూ చేస్తుంది. నేను ఈలోపు డ్రెస్ చేంజ్ చేసుకున్నా, వాలీబాల్ ఆడడానికి వెళ్తున్నా.
ఇటు సరిపోయింది సౌండ్.
వాలీబాల్ ఆడేసి వస్తా. అది ఉడికిన తర్వాత కొంచెం పక్కన పెట్టేసి ఆ తర్వాత తింటారు.
కర్రీ అయితే అయిపోయింది. లాస్ట్లో కొత్తిమీర వేసుకుంటే ఆ స్మెల్ బాగుంటుంది, టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. అందుకే చూడండి, ఉంచుదాం ఒక 5 minutes. Curry అయితే అయిపోయిందండి. చాలా అంటే చాలా టేస్ట్గా వచ్చింది అనమాట. మీకు కూడా చూపిస్తాను, ఒక్క నిమిషం. చూసారా, టేస్ట్ అయితే చాలా బాగుంది. మీలో ఎంతమందికి ఫిష్ కర్రీ ఇష్టమో కామెంట్ చేయండి మర్చిపోకుండా. అది కూడా ఏ స్టైల్లో వండుకుంటే ఇష్టమో కూడా చెప్పండి. మేమైతే ఇలా చేసుకుంటాము. ఒక్క నిమిషం, మా ఆయన అయితే ఇక్కడ అంతా అయిపోయిన తర్వాత లాస్ట్లో ఇంకా కొత్తిమీర వేయాలి, కొంచెం ఉడకాలి అనగా వెళ్ళిపోయారు. ఎందుకు అనుకుంటున్నారు, ఈయన నేషనల్ ప్లేయర్ అనమాట వాలీబాల్లోని. ఇదే సరదాగా. అదిగో కనిపించారా బుజ్జి? ఇదిగోండి బుజ్జి, బుజ్జి చూసారా, అది అక్కడి నుంచి చూస్తున్నారు, సిగ్గుపడుతున్నారు అనమాట. ఫస్ట్ అయితే అసలు చూపించొద్దు అన్నారు. అదిగో ఈ చివరున్న అతను అంబి అనమాట. అదిగో వెళ్ళిపో వెళ్ళిపో అంటున్నారు బాయ్ చెప్పి. అది సంగతి. ఈ వ్లాగ్ అయితే ఇలా కంప్లీట్ అయిపోయింది మొత్తానికి. ఈ టేస్ట్ వీళ్ళు వాలీబాల్ ఆడి వచ్చిన తర్వాత అందరం కలిసి కూర్చుని అయితే తింటాము ఇప్పుడు అన్నము. అప్పటి వరకు ఎందుకంటే చేపల కూర వండినప్పుడు కన్నా కూడా నెక్స్ట్ డేకి, లేకపోతే ఇలా మార్నింగ్ వండుకుంది నైట్కి, నైట్ వండుకున్నది మార్నింగ్కి చాలా టేస్ట్ ఉంటుంది. మేమైతే కొంచెం ఆఫ్టర్నూనే స్టార్ట్ చేసాము, కానీ అయితే మాకు కొన్ని కొన్ని టమాటా ఇవి తేలేదు వీళ్ళు బయట నుంచి, దానికోసం లేట్ అయిందనమాట. ఇప్పుడు వీళ్ళు వచ్చిన తర్వాత మేము అందరం కలిసి కూర్చుని అయితే తింటాము. ఆ టేస్ట్ కూడా ఎలా ఉందో చెప్తాము. ఓకే,
ఇప్పుడే వాలీబాల్ ఆడొచ్చి ఫ్రెష్ అయ్యి, ఫ్రెష్ అంటే కాళ్ళు చేతులు వాలీబాల్ ఆడి ఇప్పుడే వచ్చాం.
కొంచెం ఆగు, కొంచెం గట్టిగా చెప్పు.
కాళ్ళు చేతులు కడుక్కొని అన్నం తింటాను. స్నానం చేసే అంత టైం లేదు, ఆకలి అవుతుంది. ఫిష్ చూపించినట్టుంది మా బుజ్జి, నేను వీడియోలో చూడలేదు. ఫిష్ విత్ రైస్, బట్ నేను ట్రై చేస్తాను తింటామని, ఎందుకంటే నేనే వండా ఎట్లాగో మంచిగా నేను వండితే మంచిగానే ఉంటుంది ఆల్మోస్ట్.
నువ్వు వండినట్టేనా కర్రీ? నేను వేయొచ్చా?
నాకు అది వద్దు,
అది వెయ్యను, నువ్వు కంగారు పడకు, అస్సలు వెయ్యను అది.
ఒకటే పీసే చాలు అది.
సరే, బెండకాయ వేయాలా?
చాలు. బెండకాయ చాలు.
చాలా పులుసు.
పులుసు చాలు తీయే. చాలు
అమ్మాయి పళ్ళెం తేలేదు.
టేస్ట్ నువ్వు టేస్ట్ చేయి.
వేసుకో.
మళ్ళీ చేయకు, అసలు స్మెల్లే రావట్లేదు అది.
నా వల్ల రాకపోయినా తినను కదా అందుకు.
ఇదమ్మా ముళ్ళు వేసుకుంటారు,
చూసుకొని తిను, చిన్నవి ఉన్నాయి
ముళ్ళు వేసుకుంటారు అబ్బాయికి.
దీనికి లేదుగా, దీనికి లేదుగా
ఇంత పెద్ద అవసరం
రాత్రి ఇదే పెట్టావు కదా అని నేను
ముళ్ళు.
అన్ని ఎందుకు
తెచ్చి నీకు అన్నం తింటాను.
బాగుంది.
ఉంది కొంచెం తేలేదా?
ఏది వాళ్ళిద్దరికి కావాలి, అందుకని నేను పోయా. నువ్వు
ఇగో
చూసుకుని తిను.
వేసుకో.
దీంట్లోనే చిన్న ముళ్ళు.
చిన్న ఉంటుంది, చిన్నవే ఉంటాయి, అక్కడక్కడ ఉంటాయి, ఎక్కువ ఉండవు.
ఆ ముళ్ళు
కానీ
ఇంకో
మధ్యలో పెట్టు అబ్బాయి, వాళ్ళు వేసుకుంటారు.
అసలు నేను ఫాస్ట్ ఫాస్ట్గా తింటా. బెండకాయ బాగుంటుంది అని చెప్పేసి అన్నాను, బెండకాయ కలుపుకొని తింటాను.
ఉత్తి తింటే ఇంకా టేస్ట్ చూపిస్తుంది. ముళ్ళుందా?
భయమవుతుంది
ఇది నాకు అలవాటే కాబట్టి నేను భయపడినాను అనమాట.
కొంచెం జాగ్రత్తగా తిను, అలవాటు ఉన్నా కానీ ముళ్ళుంటాయి.
ఫిష్ కాదు పులుసు. నేను ఫిష్ చాలా లేటుగానే తింటాను.
నేను అన్నీ టేస్ట్ బాగానే ఉన్నది, బట్ నీకు ఎట్లున్నదా
కర్రీ అయితే చాలా బాగుంది నిజంగా. పాపం మా తమ్ముడు
అమ్మా? ఎట్లున్నది కూర?
బాగానే ఉంది కూర, బాగుందమ్మా.
నేనే వండినా కదా, మరి మీ మనవరాలు వండినప్పుడు ఎట్లున్నది, ఇప్పుడు ఎట్లున్నది?
నువ్వు వండబట్టి
మనవరాలు అన్నప్పుడే బాగుంది.
బాగానే వండింది.
నేను ఎక్కువ మంచిగా వండినా.
నో.
అలాగే కుదిరింది ఇవాళ కూడా కూర బాగా.
మరి
అది చూసావా మరి అలా ఉంటుంది.
తగ్గిత్తలేదు ఎత్త కూడా.
యూట్యూబ్లో చూస్తారు ఈరోజు.
అసలు సూపర్ ఉంది కర్రీ అయితే.
అమ్మాయి కూడా బాగుంది.
మా తమ్ముళ్ళు అయితే ఎదురు చూస్తున్నారు, వాళ్ళని చూపిద్దాం అనుకున్నాను కానీ అది పారిపోతున్నారు.
మొత్తానికైతే ఇంట్లో ఫిష్ అయితే వండుకున్నాం, అది కూడా కొరమేను. టేస్ట్ అయితే బాగుంది, చాలా బాగుంది. బట్ నాకు ఈ ఇదేంటది పులుసుతో తినడం అంటే అంతగా ఎప్పుడు తినలేదు.
పులుసు
ఒకసారి టేస్ట్ చేసా మా ఫ్రెండ్ వాళ్ళ ఇంటి దగ్గర, నచ్చలేదు, స్మెల్ వచ్చింది, నచ్చలేదు. మళ్ళీ అప్పటి నుంచి ఎప్పుడు తినలేదు, ఇప్పుడు తింటున్నా.
స్మెల్ ఉందా ఇప్పుడు?
స్మెల్ అయితే లేదు. ఫ్రై పీసులు అయితే తిన్నాను నేను, ఒక 5-6 టైమ్స్ ఏమో తిన్నా మంచిగా ఫ్రై పీసులు. ఏంటది ముళ్ళు లేకుండా మండీలో ఇచ్చిళ్ళు అన్నట్టు, అది బాగుండే.
ఈ పీసు
సో ఇప్పుడు మళ్ళీ తింటున్నా, ఇది బాగున్నా.
అది సంగతి. వీడియోనైతే చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.
కాదు వీడియో చూసి కాదు, ఇక్కడ వరకు చూసేది.
ఇక్కడ వరకు చూసినందుకు, అలా వీడియోని చూసి కాదు, ఇక్కడ వరకు చూసినందుకు.
నేను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసేయండి అని చెప్తాను. సరే చెప్పు.
చూపు. సో ఈ వ్లాగ్ అయితే ఇంతే అని చెప్పి మాట్లాడు.
ఏం చెప్పాలి? ఇంకేం చెప్పాలి చెప్పు.
సో గైస్, ఈ వ్లాగ్ అయితే ఇంతే. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. And bye bye bye.